రెండు వందల నలభై మూడవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామమే. చారు చంద్రకళాధరాయై నమః. అందమైన చంద్రకళను మకుటాలంకారంగా ధరించింది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి ముఖం శరత్పూర్ణిమ చంద్రబింబంలాగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. అలాంటి అమ్మవారు అలంకారప్రాయంగాను ఆభరణంగాను అందమైన చంద్రుని కూడా శిరస్సుపై ధరించి ఉంటుంది. అయితే ఈ విధంగా ధరింపబడినటువంటి చంద్రుడు పూర్ణచంద్రుడు కాడు. చంద్రుడికి ఉండే ఒకే ఒక అందమైన కళ మాత్రమే. వక్రమయూఖం అంటే అంటే వంపుల కిరణం, అంటే వంపుల కిరణంలాగా భాసించే చంద్రకళ రేఖాకృతిని దాల్చిన అమ్మవారిని చూస్తే అమ్మవారి యొక్క తేజస్సు సూటిగానే కాకుండా సుళ్ళు తిరుగుతూ కూడా ప్రసారమవుతూ ప్రకాశిస్తుందేమో అనిపిస్తుంది. అయితే ఒక ఫోర్ట్ నైట్ అంటాం మనం, పక్షం. ఒక పక్షపరంగా చూసిన పక్షపాతం లేకుండా, అంటే పార్షియాలిటీ లేకుండా సమరూపాన్ని సమతేజస్సును కలిగి ఉండే అష్టమి తిథికి చెందిన కళాకృతిని మకుటాలంకారంగా ధరిస్తుందని శ్రీ విద్యలో ఒక సాంప్రదాయకరమైన రహస్యార్థం కూడా ఉందని శాస్త్రి గారు చెప్తున్నారు. అందమైన చంద్రకళను మకుటాలంకారంగా ధరించినది అని మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేసుకుందాం ఈ నామం యొక్క అర్థాన్ని. అది పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటే అర్థం మనకి చేసుకుంటూ ఉన్న కొద్దీ స్ఫురిస్తూ ఉంటుంది. రెండు వందల నలభై నాలుగవ నామం చరాచర జగన్నాథాయై నమః. చర అంటే ఏమిటి? కదిలిడి. అచర అంటే కదలని. ఈ కదలిడి కదలని వస్తు జీవ సముదాయాత్మకమైన జగత్తుకు ఆవిడ అధినాథురాలు. అంటే కదలని చోటులో కదలని లక్షణాన్ని, కదిలే వస్తు జీవజాలంలోని కదిలే లక్షణాన్ని కలిగిన అధిష్టాత్రి అని అర్థం. ఈ ప్రపంచంలో అంటే ఈ జగత్తులో సమస్త వస్తు జీవరాశులన్నిటినీ కదిలేవి, కదలకుండా స్థిరంగా ఉండేవి అని రెండు విభాగాలుగా మనం గుర్తించవచ్చు. రాళ్ళు, రప్పలు, పర్వతాలు ఇటువంటివి కదలవు కదా, కాబట్టి అవి అచరములు. కీటకాలు, పక్షి, జంతువులు, మానవాది ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కదలిక కలిగినవి కాబట్టి ఇవి చరములు. ఈ రెంటిలోనూ ఉన్నదే జగత్తు. అటువంటి జగత్తుకు అధినాథురాలు అమ్మవారు. ఈ ప్రపంచంలో అమ్మవారిని మించి ఆ పైన పై అధికారి ఎవ్వరు లేరు కాబట్టి అమ్మవారు జగన్నాథ అన్న పదానికి అర్హురాలు.
ఎందుకంటే సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులు కూడా అమ్మవారి ఆజ్ఞలకు బద్ధులయ్యే తమ కర్తవ్యాలు నిర్వహిస్తున్నారు కదా. ఈ నామంలో ఉపయోగించిన చర అచర పదాలకు శాస్త్రీయమైన ఇంకో అర్థం కూడా ఉంది. ఈ జగత్తంతా చోటుతోనూ ఆ చోటు నుండి ఉత్పన్నమైన పంచభూతాలతో తయారైన వస్తుజాలంతోనూ అమ్మవారుగా నిండి ఉంది. చోటుగా ఒక చోటు నుండి ఇంకో చోటుకి చలనం ఉండదు, అంటే మూమెంట్ ఉండదు. ఈ లక్షణం అమ్మవారికి ఉండే అచర లక్షణ విశేషాన్ని, చోటులో వస్తువుల కదలిక లక్షణం అమ్మవారి చర లక్షణ విశేషాన్ని సూచిస్తున్నాయి. కాబట్టి మొత్తం ఇది నామానికి కదలిడి అలాగే కదలని వస్తు జీవ సముదాయాత్మకమైన జగత్తుకు అధినాథురాలు. కదలని చోటులో కదలని లక్షణాన్ని, కదిలే వస్తు జీవజాలంలోని కదిలే లక్షణాన్ని కలిగిన అధిష్టాత్రి. కాబట్టి కదలని వస్తువుల్లో కూడా అమ్మవారే ఉంటుంది. మంచాలను బడబడా లాగేస్తుంటాం మనం, అందుకని వాటిల్లో కూడా అమ్మవారే ఉంటుందనేటటువంటి స్పృహతో మనం పనిచేసే కుర్చీలను బడబడా లాగేసి శబ్దాన్ని ఏమిటి చించుకోవడం, ఎట్లా పడితే అట్లా లాగి ఇతరులకు ఇబ్బంది కలిగిస్తే అక్కడ అమ్మవారికి కూడా కోపం వస్తుంది. జాగ్రత్త. మనం పని చేసేటప్పుడు కదలని వస్తువులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. వాటి వలన కూడా మనకి ఎంతో ప్రయోజనం పొందుతున్నామా లేదా, ఆ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని కూడా మనం ఆరాధనా భావనతో చూడవలసి ఉంటుంది.